ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ఈరోజు ఈ వీడియో చేయటానికి కారణం తెలంగాణ బీజేపీ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి సహృదయుడు, సీనియర్ నాయకుడు, నా మిత్రుడు శ్రీ రామచంద్రరావు గారు నాతో 35 సంవత్సరాలుగా కలిసి ఉండటం నిజంగా నా అదృష్టం. సహనశీలి, నిరంతరం బీజేపీకి తన జీవితాన్ని అంకితం చేసిన ఉన్నత శిఖరాలను అందుకున్న వ్యక్తి, న్యాయవాదిగా ఎంతోమందికి సేవలందించిన కర్మజీవి. కర్మమున పుట్టు జంతువు కర్మముననే వృద్ధి చెంది కర్మమున చన్ను. కర్మయ నరునకు దైవము, కర్మయ సుఖదుఖములకు కారణమిలలో తస్మై నమః కర్మనే. మొట్టమొదట నేను కర్మకు నమస్కరించుతున్నాను అన్నది ఈ వాక్యం యొక్క అంతరార్థం. అలాంటి జీవితాన్ని కర్మజీవిగా ఆయన పయనించి ఈ ఉన్నత శిఖరాలను అందుకున్నటువంటి వ్యక్తికి మనం అందరం సహకరించాలని కోరుకుంటూ, ఆయన ప్రధాని మోడీ గారు, అధ్యక్షులు నడ్డా గారు ఆయనకు తెలంగాణ అధ్యక్ష బాధ్యతలు అప్పగించినందుకు వారికి నా ధన్యవాదాలు. నేను 35 సంవత్సరాలుగా ఆయనతో స్నేహం మర్చిపోలేనిది. స్వచ్ఛమైన హృదయం, అందరినీ ఆకట్టుకునే మనస్తత్వం, సహృదయం, చిరునవ్వుతో ఆకట్టుకునే ప్రవర్తన ఆయన ప్రత్యేకం. ఒక్క హైకోర్టు జడ్జి గారు నాతో ఒకసారి రామచంద్రరావు గారిని గురించి ఒక మాట అన్నారు. ఆయన కోర్టులో వాదించే తీరు చాలా అద్భుతం అని ప్రశంసించాడు ఆయన, హైకోర్టు సీనియర్ జడ్జి. అంతేకాదు, ఆయనలో నేను ఇంతవరకు కోపం అనేది చూడలేదు. ఆయన తండ్రి గారు ఉస్మానియా యూనివర్సిటీలో మ్యాథమెటిక్స్ ప్రొఫెసర్గా ఉన్నారు. ఆయనతో కూడా నేను ఎప్పుడు సంభాషించేవాడిని. ఆయన చాలా చాలా అద్భుతమైన వ్యక్తి. అలాంటి కుటుంబంలో పుట్టి రామచంద్రరావు గారు ఇంతటి స్థితికి రావటం నాకు చాలా సంతోషం. ఆయన గొప్పతనం వర్ణించాలంటే మరొక యోగి ఆదిత్యనాథ్. ముందు ముందు ఇంకా ఉన్నత శిఖరాలను అందుకుంటూ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షించే వారిలో మొట్టమొదటి వాడిని నేను. ఇంకొక వీడియోలో మరలా ఆయన గురించి ప్రస్తావిస్తాను. అందరికీ నమస్కారం. ఆయన గురించి మరలా ఇంకొక వీడియో పెడతాను.